హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు recipe fried rice, egg fried rice. Egg fried rice ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 కేజీలు బాస్మతి రైస్కి ఎసరు పెట్టుకున్నాను, మీకు చూపిస్తాను. ఎసరు కూడా వచ్చేసింది. నేను ముందుగానే ఒక గంట సేపు రైస్ నానబెట్టుకున్నాను, బాస్మతి రైస్. ఎసరు వచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ ఎసరులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. అలాగే నిమ్మరసం, వెనిగర్ కూడా వేసుకోవచ్చు, నేను నిమ్మరసం వాడుతున్నాను. ఎసరు వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇందులో ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకుందాం. ఒకసారి చూపి ఆయిల్ అలా ఎసరు అలా రావాలి. ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇది. 2 కేజీలు, 2 కేజీలు ఎసరా. రైస్ వేసుకుని వెంటనే కొద్దిగా కలుపుకోవాలి, ఎందుకంటే కింద అడుగు పడుతుంది. కింద అడుగు పడకుండా ఉండాలంటే రైస్ వేసిన వెంటనే ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. రైస్ ఉడికిందో లేదని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇలా అంటే తెలిసిపోద్ది. రైస్ పలుకు మీదే ఉండాలి ఫ్రైడ్ రైస్కి. జస్ట్ ఇలాగంటే అర్థమైపోద్ది. చూడండి, ఇంట్లో రైస్ వండేటోళ్ళకి అయితే ఈజీగా అర్థమైపోద్ది. ఈ రైస్ని ఇలాంటి జాలీలోకి, స్టీల్ జాలీలోకి ఇలా తీసుకోవాలి. ఏదో జాలి చిన్నది ఏదో ఏదో ఉంటుంది. ఫ్రైడ్ రైస్కి మట్టుకి రైస్ అనేది పలుకు మీదే ఉండాలి, మెత్తగా అవ్వకూడదు. ఇందాక ఆయిల్ వేసాం కదా ఎసరులో, ఆ ఆయిల్ ఆ నిమ్మరసం వేయడం వల్ల ఏంటంటే రైస్ వైట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే రైస్ ఇరిగిపోదు, గలగలలాడుతుంది.
ఈ రైస్ని కొంతసేపు అలా విడిచిపెట్టేసి కొద్దిగా వాటర్ దిగిన తర్వాత, ఆ గింజ దిగిన తర్వాత ఆరబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉడికించిన రైస్ని ఇలా ఒక మూత పైన ఇలా ఆయిల్ పోసి ఇలా ఆయిల్ పోసుకొని ఇలా నీట్గా మూత మొత్తం నీట్గా చేసుకొని ఈ రైస్ని దీనిపైన వేసుకొని ఆరబెట్టుకుందాం. ఇలా నీట్గా ఆరబెట్టుకుందాం. రైస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిగా బాగుందో. ఇది చల్లగా అయిన తర్వాత ఫ్రైడ్ రైస్ కొట్టడానికి అవుతుంది. ముందు ఫ్రైడ్ రైస్ చేయడానికి అవ్వదు. ఈ హీట్ మీద చేస్తే రైస్ ఆ కళాయికి, ఫ్రైడ్ రైస్ కళాయి ఉంటుంది కదా, ఆ కళాయికి అంటుకుంటుంది. ఇలా కొద్దిసేపు ఉంచేయాలి ఇది ఆరిన వరకు. ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ కావాల్సిన వెజిటేబుల్స్, క్యారెట్, బీన్స్ ఇదిగో ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి, రెస్టారెంట్ స్టైల్ కాబట్టి. వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పేసి కట్ చేయని నేను చూపించలేదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఫ్రైడ్ రైస్ చేసుకునే విధానం చూద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ అనగానే రెండు గుడ్లు పడతాయి రెస్టారెంట్లో, ఏ రెస్టారెంట్లో అయినా. మనం ఫ్రైడ్ రైస్ సరిపడే ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ ముందు కళాయి మొత్తం ఇలా సర్దుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇలా వేసుకొని సో ఎగ్ ఇలా అవ్వాలి. ఒకసారి చూపించు ఎగ్. ఇలా ఈ విధంగా అవ్వాలి. ముందుగా కట్ చేసుకున్నాం కదా, క్యారెట్ బీన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎందుకన్నా అవుతాయి?
మనం బాయిల్ చేసుకున్నాం కదా బాస్మతి రైస్, వేసుకున్నాం. బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ వేసుకున్నాం. ఇలా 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 కలపకూడదు. టేస్టింగ్ సాల్ట్ వేసుకున్నాను, లైట్గా సాల్ట్ వేసుకున్నాను, వైట్ పెప్పర్ లైట్గా వేసుకున్నాను. అంటే ఇందులో ఏమి వేయక్కర్లేదు. యాక్చువల్గా ఇందులో వెనిగర్ వేయాలి, నేను వెనిగర్ కూడా వేయట్లేదు, చాలా బాగుంటుంది. వెనిగర్ కానీ వెనిగర్ లేకపోతే నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. నేను ఆ రెండే వేయట్లేదు, నాకు అలా నచ్చదు. ఎగ్ కూడా గుండ గుండ చేసేకూడదు, ఇలా ముక్కలు ముక్కలు పీసులు కింద తింటాను. Okay friends, fried rice ready. ఇలా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.